మైసమ్మ అయితే గౌతమ్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక మైసమ్మ అలా కారులో వస్తూ అక్కడ మదనాపురం వస్తుంది. ఇక మదనాపురం దగ్గర ఆగి గౌతమ్ ఫోటో తీసి చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఏంటి నువ్వు ఈ మదనాపురంలో ఉన్నావని మాకు ఎంక్వైరీలో తేలింది. నువ్వు ఇక్కడ ఎక్కడ ఉన్నావో ఏంటో సమజైతలేదు. నువ్వు కనిపిస్తావా ఎక్కడైనా అని చెప్పి గౌతమ్ ఫోటో చూసి మైసమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక మైసమ్మ అయితే గౌతమ్ ఫోటో చూసి ఇది గౌతమే అని మేమైతే అనుకుంటున్నాం. నువ్వు కనిపిస్తే చాలు, ఆ తర్వాత అన్నీ కూడా నేను బయట పెడతానని చెప్పి మైసమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక అతని ఫోటో చూసి తన జోబులో పెట్టుకొని మొత్తం ఊరు మొత్తం గాలించి చూడాలని తనైతే అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ కారు ఎక్కి మదనాపురం ఊరు లోపలికైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అయితే మల్లికాను, బుజ్జిని వీళ్ళందరినీ తీసుకొని గుడికి వెళ్తూ ఉంటాడు. గౌతమ్ అందరినీ పిల్లలందరినీ కూడా తీసుకొని అక్కడికైతే వెళ్తూ ఉంటాడు. ఇక గౌతమ్ అలా వస్తూ ఉండగా మైసమ్మ అయితే అదే రోడ్డున గౌతమ్ని నెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే మల్లికాని ఎత్తుకొని బుజ్జి వాళ్ళని నడిపిస్తూ వీళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మల్లిక అయితే నేను నడవను అనేసరికి గౌతమ్ ఎత్తుకొని మరీ తీసుకుని వెళ్తూ ఉంటాడు. మైసమ్మ అయితే ఎక్కడ ఉన్నా సరే నిన్ను వెతికి పట్టుకుంటాను, నేను ఎలాగైనా సరే నిన్ను వెతికి పట్టుకొని తీసుకువెళ్తానని చెప్పి మైసమ్మ అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.